Hi friends, welcome to my channel mee gayathri. వేసవకాలం వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి. మరి ఇటువంటి సమ్మర్లో మనం కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండాలంటే కాటన్ సారీస్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. మరి ఆ కాటన్ సారీస్లో మంగళగిరికి సంబంధించిన కాటన్ sarees చూద్దాం, వాటి ప్రైసెస్ కూడా తెలుసుకుందాం. మరి ఈ సారీస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం కోసం అని చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న శ్రీదేవి సారీస్కి వచ్చేసాము. నమస్తే గిరి గారు.
నమస్తే మేడం.
ఈ సమ్మర్ కలెక్షన్స్లో మాకు బ్యూటిఫుల్ సమ్మర్ కలెక్షన్స్ చూపించండి.
కంచి బార్డర్ వస్తుంది మేడం. థ్రెడ్ వర్క్ బార్డర్స్లో మనకు హ్యాండ్ బూటీ, శారీ అంతా హ్యాండ్ బూటీ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
మీకు గుచ్చుకోవడము రఫ్గా ఏముండదు.
Cotton sari
pure cotton. Border కూడా మనకు రఫ్ ఉండదు మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ కాబట్టి.
సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, ఈ sarees ఎంత ప్రైస్లో ఉంటాయండి?
ఇవన్నీ 1500 రేంజ్ మేడం.
1500 రేంజ్లో ఉంటాయి sarees.
విత్ బ్లౌజ్, అన్నీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
పళ్ళు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది,
సారీకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
running blouse, two side border.
Okay
దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి.
ఈ మోడల్స్ ఉన్నాయి. ఇదొక మోడల్ వస్తుంది,
అంటే మనం చూసిన మోడల్ అంటే ఆ బోర్డర్ మోడల్ వేరే, ఈ బోర్డర్ మోడల్ వేరే అంటారు.
ఈ బార్డర్ మోడల్ వేరే Madam.
But saree is the same అన్నమాట.
same ప్రైస్ అంతా సేమే వస్తుంది.
ఓకే, ఏదండి ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇది పీకాక్ బార్డర్,
లైట్గా పీకాక్ బోర్డర్ అంటారు. ఇదో ఆల్రెడీ సారీ మీద పీకాక్స్ ఉన్నాయి కదా, అందుకని ఇవి పీకాక్ బోర్డర్స్ అన్నమాట. ఈ పీకాక్ బోర్డర్లో మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ బోర్డర్ వస్తుందా, లైన్స్ పళ్ళు వస్తుందండి.
లైన్స్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
ఓకే,
దాంట్లోనే double colour border,
double colour border.
border double colour వస్తుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తుంది.
Okay okay ఓకే. ఇప్పుడు మనం ఇందాక చూసింది ఏంటంటే ఇది zari work border, కొంచెం బోర్డర్ ఇది ఫుల్గా పెద్దగా వచ్చేసింది.
ఇది zari work border,
ఇది డబల్ కలర్ వచ్చేటప్పటికి ఆ పెద్ద సైజులోకే మనకి టూ కలర్స్లో వచ్చిందన్నమాట.
గంగా జమున బార్డర్ ఉంటుంది ఒకే దగ్గర, Ganga Jamuna border,
Ganga Jamuna border అంటారు. ఓకే, ఇది గంగా జమున బోర్డర్ అంటండి. ఇది కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది combination.
two colours border, hand బుట్ట, అన్నీ విత్ బ్లౌజే వస్తుంది.
హ్యాండ్ బూటా. ఓకే,
పైన బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది,
ఇది పైన వచ్చి స్మాల్ బోర్డర్ అనమాట.
స్మాల్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది,
ఇది కిందకు వచ్చినట్టు పెద్ద బోర్డర్ వస్తుంది అన్నమాట అండి. ఓ, ఇదే కాంబినేషన్లో మనకి ఇక్కడ కూడా యాడ్ చేశారు.
యాడ్ చేశారు. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నీ ఉంటాయి.
చాలా బాగుంది. దీంట్లో చూపించండి ఇంకొక 2-3 కలర్స్ చూపించండి మాకు కాంబినేషన్స్లో కూడా. యాక్చువల్లీ మనం పీకాక్ చూసాం కదా,
ఇది ఒక పీకాక్ కాంబినేషన్లో ఇది ఒకటి, థ్రెడ్ బార్డర్లో ఇది ఒకటి వస్తుంది.
ఇది థ్రెడ్ బార్డర్,
థ్రెడ్ బార్డర్,
ఇది బోర్డర్ వేరు కదా,
బార్డర్ కలర్ వేరే మేడం,
కలర్ వేరే వచ్చింది మనకి. వావ్. ఓకే, ఈ బోర్డర్లోకి వచ్చేటప్పటికి ఇదొక కలర్, ఇదొక కలర్, టూ కలర్స్ చూపిస్తున్నారు కదా.
ఇది ఒక కలరు. అవును,
ఇప్పుడు యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనకు ఒకటే ప్రైస్లో ఉంటాయి.
ఒకటి సేమ్ ప్రైస్, అన్నీ సేమ్ ప్రైస్, 1500 రేంజ్ వస్తుంది.
ప్రైస్ ఎంత అని చెప్పారా? 1500 రేంజ్లో వస్తాయి.
చాలా
బార్డర్లో కూడా కలర్ వస్తుంది ఇట్లా.
ఓకే. ఇది బోర్డర్లో కలర్ వస్తుంది.
కలర్ కాంట్రాస్ట్ కలర్ లాగా ఇచ్చారు.
ఓకే, ఈ బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంది కదా, ఫ్లవర్ బోర్డర్ వచ్చింది. ఇక్కడ మనకి వచ్చేటప్పటికి నెమలి బోర్డర్ వచ్చింది, నెమలి వచ్చింది, ఫ్లవర్ వచ్చింది.
థ్రెడ్ బార్డర్, నెమలి నెమలి.
ఓకే, దీంట్లోనే సేమ్ ఇంకో కలర్ ఇది.
ఇంకో కలర్
మనకి ఇంకా పీకాక్ బోర్డర్లో కూడా ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కదా, ఒక రెండు మూడు చూద్దాం ఆగండి.
ఉన్నాయి మేడం,
ఇదిగో మనం ఇంతకు ముందు చూసిన పీకాక్ కదా,
మీ పక్కన కూడా ఉన్నాయి. అవును,
ఇది కూడా ఒక కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. డార్క్ కలర్లో ఇదొక కలర్ వచ్చింది, ఇదొక కలర్ వచ్చింది.
ఇది యాష్ rare combination, black light pink.
ఇది రేర్ కాంబినేషన్లో ఉంది కదా, యాష్కి లైట్ పింక్ వచ్చింది Combination, చాలా బాగుంది. వావ్, బాగుందండి. బోర్డర్ చూడండి ఎంత బాగుందంటే, యాష్ కలర్కి యాక్చువల్లీ ఈ కాంబినేషన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. బట్ కడితే కూడా ఆ లుక్ అనేది మనకి చాలా బాగా కనిపిస్తుంది కదండి.
Okay ఉంది, గ్రాండ్గా ఉంటుంది.
ఇది sarees యాక్చువల్లీ మనకి పెద్దవాళ్ళు ఫంక్షన్స్కి అట్లకి కట్టుకోవడానికి బాగుంటుంది.
అందరూ కట్టుకోవచ్చు మేడం, ఎవరైనా కట్టుకోవచ్చు. ఆఫీస్ వేర్కి ఇంకా బాగుంటుంది సమ్మర్లో.
ఆఫీస్ వర్క్ అండి.
అవును,
ఓకే, ఇది చూపించండి. ఈ కలర్ పీకాక్ బోర్డర్లోనే ఇదొక కలర్ వచ్చిందన్నమాట.
ఇది ఒక colour,
గ్రీన్కి మనకి పీకాక్ వచ్చేటప్పటికి గోల్డ్ వచ్చింది. ఇదంతా కూడా thread booties.
gold border, thread booties madam.
ఇది పళ్ళు వస్తుంది కదండి, పళ్ళు వస్తుంది మనకి.
అది పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చినప్పుడు ఒకసారి ఒక బ్లౌజ్ చూపిద్దాము.
రన్నింగ్ బ్లౌజ్ అని అదే లాస్ట్లో ఉండేది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇదే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇదే బ్లౌజ్ మనకి ఇది.
ఇదే
ఓకే
హ్యాండ్స్కి ఇది స్టిచ్ చేసుకోవచ్చు,
ఓకే, మనకి హ్యాండ్స్కి ఇంత హ్యాండ్ పెట్టుకున్నా కూడా మనకి చక్కగా బ్లౌజ్కి మనకి ఇది బోర్డర్ అనేది బాగా వెల్వేట్ అవుతుంది.
బాగుంటుంది బ్లౌజ్కి బాగా
యాక్చువల్లీ మనకి ఎల్బో హ్యాండ్స్ ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి ఈ బోర్డర్ ఒక్కటే కాకుండా ఈ సైజ్ పెట్టుకుంటే కనుక ఆ లుక్ అనేది చాలా గ్రాండ్గా వస్తుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది.
ఇది చూడండి,
మంగళగిరి ప్యూర్ కాటన్లో నెమలి బార్డరు, హ్యాండ్ బూటీ వస్తుంది, స్మాల్ బూటీస్.
హ్యాండ్ బూటీ వస్తుంది. చాలా మెత్తగా ఉన్నాయి sarees.
చాలా సాఫ్ట్ ఉంది, సమ్మర్కి చాలా బాగుంటుంది,
ఇలా చూడండి, మనం ఇలా స్టెప్ పెట్టుకున్నామంటే ఇలా ఉంటుంది అన్నమాట. చాలా చాలా బాగుంది sarees.
గ్రాండ్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ప్యూర్ కాటన్ 120 కౌంట్ వస్తుంది, కాటన్లోనే 120 కౌంట్ అంటారు.
120 కౌంట్. ఓకే, కాటన్లోనే 120 కౌంట్ అంటారంటండి. ఇది ప్యూర్ కాటన్, కట్టుకున్నా కూడా మనకి చాలా మెత్తగా ఉంటుంది సారీ.
ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది బార్డర్, ఇది థ్రెడ్ వర్క్లో two side thread work వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది బార్డర్.
ఇది థ్రెడ్ వర్క్లో అంటారు. okay, టూ సైడ్ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది బోర్డర్ వచ్చేటప్పటికి. ఇది కూడా చాలా బాగుందండి. అసలు అంటే మెత్తగా ఉంది, మనకి గుచ్చుకుని ఇది లేకుండా థ్రెడ్ వర్క్ వస్తుంది అంటారు.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది జరీ వర్క్ రాకుండా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇంకా ఇలా పట్టుకుని చూస్తుంటే మనకి చాలా కంఫర్ట్గా ఉంది.
మనకి ఈజీ క్యారింగ్గా కూడా ఉంటుంది. మీరు చెప్తున్నారు కదా ఆఫీస్ వేర్స్ కదా కూడా చాలా బాగా యూస్ చేయొచ్చు అని చెప్పి గ్రాండ్గా కూడా ఉంటుందంట.
ఫోల్డింగ్ కూడా బాగా వస్తుందండి. ఆఫీస్కి బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది,
దీని మీదకి కరెక్ట్గా కాంబినేషన్లో బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకుందాం అంటే చాలా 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 బాగుంటుంది కదా.
బాగుంటుంది. అవును.
ఇప్పుడు మీకు చాలా కలర్స్ అనేది నేను చూపించాను కదా, ఈ కలర్స్లో కనుక మీకు ఏదైనా నచ్చిందంటే దాన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్లో వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు చాలామంది అడుగుతుంటారు, ఎందుకంటే కామెంట్స్లో వచ్చేటప్పటికి ఎక్కడండి షాప్, ఎక్కడండి షాప్ అని అడుగుతుంటారు. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేశారంటే దాంట్లో డీటెయిల్స్ ఉంటాయండి. అంతేకాకుండా మన వీడియో ఎండ్లో కూడా వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్, ఎక్కడ షాప్ ఏంటనేది అవి కూడా నీట్గా ప్లే చేస్తున్నాము. మీరు అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you. Mee gayathri.